దళిత బిడ్డని మాల అలాగే జనసేన పార్టీ చీఫ్ సెక్రటరీ కోల్కొండ మండలం ఎక్స్ఎమ్ఎల్ఏ అయినటువంటి రాజా గారు ఒక దళితు ఒక దళితుడు బిడ్డ మేము ఉండగా ఒక మా దళిత నాయకుడిని విమర్శిస్తూ మాట్లాడాడు ఏమనంటే ఆ దళిత అంబేద్కర్ ఆయన ఆయన మహనీయుడు వ్యక్తిని అరనే ఓడిపోయాడు నేను అటేవాడు అని అన్నాడు కదా ఆ మహా ఇప్పుడు ఇతను పోటీ చేయాలన్నా అలాగే బలరాం కృష్ణ గారు పోటీ చేయాలన్నా ఆయన సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలన్నా మన చంద్రబాబు నాయుడు పోటీ చేయాలన్నా పవన్ కళ్యాణ్ పోటీ చేయాలన్నా ఇక రాజ్యాంగం నిర్మించిన దాత ఎవరండి భర్త మన ఎవరు నిర్మించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించారు ఆయన రాజధాని బట్టే మనకి ఈ రోజు నాడు ఈ పదాలన్నా ఏ అయినా వస్తున్నాయి అవునంటారా కాదంటారా అలాంటి వ్యక్తిని ఒక స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనేటువంటి ఒక వ్యక్తి అంబేద్కర్తో పోల్చుకోవడం అనేది చాలా తీవ్రంగా ఖండించవలసిన విషయం ఎందుకంటే మేము దళిత మాల్ మాలమహనాడికి నేను తూర్పుగోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఒక దళితుడు మా వ్యక్తి మా ఊర్లో ఒక దళితుడు పెడితే చనిపోతే అదే వ్యక్తి కోసం యాభై వేలు ఇచ్చి కాంట్రాక్టర్ ద్వారా ఆ దళిత కుటుంబాన్ని ఆ పక్క పెట్టేద్దారని చూశాడు అదే వ్యక్తి ఇక జనసేన టికెట్ కూడా లేని బాలరామకృష్ణ గారు ఆ మనం ఆ దళిత కోసం చెప్తే రోడ్డు మీద రాత్రానిక పాలనిక రాత్రి ఒంటి గంట వరకు రోడ్డు మీద బెటాయించి కూర్చొని ఆ వ్యక్తికి పదకొండు లక్షలు ఇప్పించారు అలా దళితుల కోసం పోరాడిన వ్యక్తి ఎవరో బాలరామకృష్ణ గారు అలాంటి దళితుల కోసం మనం ఎంతో కృషి చేసి దళితులు ఉండటప్పుడు ఈ రోజు నేను దళిత ఈ రోజు మీ అందరి మీద సమావక్షంగా కూర్చున్నానంటే అది ఎవరు ఎవరు చెప్తారండి నాకు బాలరామకృష్ణ గారు బెస్ట్ ఇది దళితుని పక్కన తమ్ముడు అని పెట్టి కూర్చోబెట్టుకుంటాడు ఏ రోజైనా మీ దళితుల తరపున ఒక ప్రశ్న ఇప్పించారా మీరు లేదు మీరే మాట్లాడుకుంటారు మీరే చేస్తారు తప్ప ఒక దళితుని అన్నవాళ్ళు ఎవరైనా అరణించారా లేదు అలాంటి మా నాయకుడు వచ్చిన తర్వాత దళితుల కోసం పోరాడుతున్నాడు దళితుల కోసం ఏదైనా చేస్తున్నాడు దాని మేము కనుకనే ఈ రోజు సమవక్షంగా ప్రశ్న ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం అంతేకాదు మీకు బలరామకృష్ణ గారిని ఒక పదిహేను రోజులు రెస్ట్ తీసుకో పడుకో ఏదైనా చేసుకో తర్వాత నుంచి నేను నిద్ర అని అంటున్నారు కదా మా నాయకుడు ఎప్పుడైనా పడుకోవడం చూసారు మీరు అర్ధరాత్రి ఒంటి గంట ఉన్న రెండు గంటల ఫోన్ చేస్తే అన్నయ్య గారు ఇదే ఆపదని అంటే వస్తే జాయిన్ చేస్తున్నాడు అంబులెన్స్లు పెట్టించాడు ప్రజలకు మీకు ఇల్లు ఇల్లు తగలబడిపోయినా లేకపోతే ఒక కుటుంబం రోడ్ రోడ్డు పాలైనా ఆయనే స్వయంగా వచ్చి ఆ కుటుంబానికి సాయం చేస్తున్నారు మీరు ఎవరైనా ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఎవరైనా చేశారు అలాగా మీ నాయకుడు పెద్ద నాయకుడు ఆయన జగన్మోహన్ రెడ్డి చేయలేదు దళితుల మీద ఎన్నో ఎన్నో ఘోరాలు చేశారు మీ నాయకులు కానీ ఈయన వచ్చిన తర్వాత దళితులకి మేలు చేశారు తప్ప మీరు చెప్పినట్టు ఎటువంటి దోపిడీలు ఎటువంటి లంచాలు తీసుకుని అయితే చేయలేదు మేము పెట్టాం బర్రులు కోటి బంధాల దగ్గర డబ్బులు తీసుకుని అన్నారు కదా మేము పెట్టాం ఫస్ట్ గుంట అడిగింది నాయకుడు నేనే నాకు ఫ్రీగానే పెట్టుకోమన్నారు మేము ఎవరైతే డబ్బులు ఇవ్వలేదే మరి మీరు ఎవరైనా ఇచ్చారని నిరూపించండి మేము నాకు వచ్చి మేము సమాధానం చెప్తాం మా నాయకుడు చెప్పాల్సిన అవసరం మాకైతే లేదు ఎందుకంటే ఇదే కాదు మీరు అంబేద్కర్ విమర్శించారు కాబట్టి మేము అంబేద్కర్ కోసం వచ్చాం అంబేద్కర్ విమర్శించారు కాబట్టి ఆయన పాదాలు పట్టుకుని మీరు పాలాభిషేకం చేసి ఆయన పాలలు పూ పాదాల మీద పూలు చల్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేము దళిత సంఘాలను కూడా లేపుతాం దీన్ని మేము అంత తీవ్రంగా ఖండిస్తాం కూడా దాడులు జరిగాయండి ఎందుకంటే మన స్థానిక ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వంలో మా ఊళ్ళో ఒక కలవాటు పని జరిగింది కోర్టకేశ్వరం గ్రామంలో కలవాటు పనిలో ఒక వ్యక్తి అతనికి మందు కానీ సిగరెట్ కానీ ఎటువంటి అలవాటు లేని వ్యక్తి పిల్లలతో ఇతర పిల్లలతో ఉన్న వ్యక్తి పనికి వెళ్ళాడు కూలి పనికి వెళ్ళాడు కాయ కష్టం చేసుకుని బతికే ఫ్యామిలీ అనమాట ఆ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి కలవాటు పనికి వెళ్తే అక్కడ ఉన్న కాంట్రాక్టర్ మన జక్కంపూడి రాజాగారికి సంబంధించిన కాంట్రాక్టర్ ఏం చేశారంటే ఆ గుంత లోపల వెళ్ళి ఆ పని చేయండి అని చెప్పేసి ఆయన లోపల మనం ఫోర్స్ చేశాడు ఆ చేయడంలో ఆ వ్యక్తి చనిపోయాడు స్పాట్లోనే ఆ బెడ్ ఇరిగిపోయి చనిపోయాడు చనిపోయినప్పుడు భక్తులు బాలరామకృష్ణ గారు అక్కడ జనసేన తరఫున కూడా టికెట్ లేదు అప్పటికి ఆయన ప్రభుత్వం తరఫున జనసేన పార్టీ తరఫున నేను పోటీ చేస్తాను అన్నట్టు తిరిగాడు ఆ టైంలో నేను బాలరామకృష్ణ గారిని ఆశ్రయించి అన్నయ్య గారు ఇలా జరిగింది విషయం అంటే ఆ జరిగిన క్షణాన్న నేను కోటికేశ్వరం ఎక్కడైతే జరిగిన స్పాట్లో నేను ఉన్నానో ఈ యొక్క బాడీని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించిన ఎడ ఆయన అంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బాడీ దగ్గర నుంచి ఫోటో పెట్టి ఆ నాయకుడి కోసం ఆ రోజు పోస్ట్ మార్టం జరగకుండా అక్కడ ఆపి ఆ మరణాడు కుటుంబం కోసం రోడ్డు ధర చేసే పెద్ద ఇష్యూ జరిగింది దాని మీద నిమిత్తం బలరామకృష్ణ గారు కూడా కుటుంబానికి లక్ష రూపాయలు శక్తి ఉంట ఇచ్చారు అలా అదే కాకుండా వాళ్ళ తరపున కాంట్రాక్టర్ దగ్గర నుంచి గవర్నమెంట్ తరపు నుంచి పదకొండు లక్షల రూపాయలు ఇప్పించారు అది బలరామకృష్ణ గారు అంటే